చెనక్కాయలు చూడండి ఫ్రెండ్స్, నోరు ఊరుతున్నాయి కదా. నేను కూడా పొలంలో ఎన్ని ఊరుతాయేమో చూశాను, అవి బాగా ఊరుతాయి. ఇలా కాదని చెప్పి గబగబా ఓ పది చెట్లు పెరిగేసాము. వీటితో అయితే ఉడకబెట్టుకుని తినచ్చు, లేదంటే కాల్చుకొని తినచ్చు. అంతకన్నా ముందు నాకు తినాలనిపించింది, తినేసాను. ఇంకెందుకు టైం వేస్ట్ అని చెప్పి కాల్చేదానికి టెంకాయ పత్తులు తీసుకొని వెళ్ళాను. ఈ చెట్టు కింద అయితే చాలా సూపర్గా ఉంది. ఇక్కడే అన్ని ఉలుచుకునేసాము చూడండి. మీకు కూడా ఇలాంటి తీపి జ్ఞాపకాలు ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు అయితే కవర్ నిండా చెనక్కాయలు పెరిగేసాము. వీటినైతే ఇప్పుడు కాల్చడానికి చెత్త అయితే వేస్తున్నాము. నన్ను కాల్చు నన్ను కాల్చు అని చెనక్కాయలు ఓల పెడుతున్నాయి. ఇదిగో మంట పెడుతున్నా అని చెప్పి మంట పెట్టాను. అబ్బా అబ్బా అని అరుస్తూ అన్నీ కాలిపోతున్నాయి చూడండి. అవి మొత్తాన్ని కాలిపోయిన తర్వాత వాటిని కాపాడడానికి నేను సీతాల మాటలు అయితే ఎత్తుకున్నాను చూడండి, ఫైర్ ఇంజిన్ లాగా. ఇప్పుడు అయితే చెనక్కాయలు అయితే కాలిపోయినాయి చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఇలా తిని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెనక్కాయలు సూపరు సూపరు.